ఆదివాసీల మాతృభాష అయిన కోయ భాషలో తొలి వివాహ ఆహ్వాన పత్రిక ఆవిష్కృతమైంది. ఇప్పటి వరకు తెలుగులో శుభలేఖలు ముద్రించిన ఆదివాసీలు ఇక తమ వాడుక భాష అక్షర రూపం దాల్చడంతో నూతన సరళికి శ్రీకారం చుట్టారు. భద్రాచలం ఐటీడీఏ ఈ దిశగా చేసిన ప్రయత్నం సఫలీకృతమై ఆదివాసీ సంస్కృతికి కొత్త ఒరవడిని తీసుకొచ్చింది. వివరాలు చూద్దాం.
Bhadradri Kothagudem జిల్లా పాల్వంచ గ్రామానికి చెందిన కన్నరాజు, భద్రాచలం జగదీష్ కాలనీకి చెందిన పూణే లక్ష్మి శరణ్యల వివాహం ఆగస్టు 3న జరగనుంది. ఈ సందర్భంగా వారి వివాహ ఆహ్వాన పత్రికను పూర్తిగా కోయ భాషలో ముద్రించారు. పందీరు ముహూర్తం, పెళ్లి ముహూర్తం, సొంతనార్, కబోర్, కరంగానూర్, ఇయాల్ వంటి కోయ భాషా పదాలతో ఈ పత్రికను రూపొందించారు. భద్రాచలం ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి రాహుల్ స్ఫూర్తితో ఈ పత్రిక పైభాగంలో కోయ భాషలో శుభలేఖ అని ముద్రించారు. కోయ భాషా దినోత్సవం రోజున ఐటీడీఏ కార్యాలయంలో రాహుల్ ఈ పత్రికను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా దూరదర్శన్ యాదగిరితో ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి రాహుల్ మాట్లాడుతూ కోయ భాషలో పెళ్లి పత్రిక చూడటం ఆనందంగా ఉందని తెలిపారు. ఆదివాసీ భాషను అందుబాటులోకి తెచ్చేందుకు ఐటీడీఏ కృషి చేస్తోందన్నారు. ఆదివాసీ సంస్కృతి సంప్రదాయాలను భవిష్యత్ తరాలకు అందించేందుకు భద్రాచలంలో ట్రైబల్ మ్యూజియం ఏర్పాటు చేసినట్లు చెప్పారు. స్వాతంత్ర దినోత్సవం, గణతంత్ర దినోత్సవం, తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాల సందర్భంగా ఆహ్వాన పత్రికలు, ప్రశంసా పత్రాలను కోయ భాషలో ముద్రిస్తున్నట్లు వెల్లడించారు.
కోయ భాష దినోత్సవం నిర్వహించడము, ఆదివాసీ దినోత్సవంలో కోయ భాషలో మాట్లాడడము, అఫీషియల్ కమ్యూనికేషన్ అంటే ఈ ఆగస్ట్ 15, జనవరి 26కి కానీ ఆదివాసీ దినోత్సవంకి అఫీషియల్ ఇన్విటేషన్స్ అన్ని కోయ భాషలో ప్రింట్ చేయడము, సర్టిఫికేట్ ఆఫ్ అప్రిషియేషన్స్ కూడా కోయ భాషలో ఇవ్వడం. సో రీసెంట్గా ఒక జంట వాళ్ళ పెళ్లి పత్రికను తీసుకొని వచ్చి నాతో కలిశారు. సో నేను జనరల్గా అనుకున్నాను, బట్ ఫస్ట్ టైం ఎవరు కోయ భాషలో వాళ్ళు వాళ్ళ సాంప్రదాయాలను, వాళ్ళ పద్ధతులను, ఆచారాలను అన్నింటినీ ఆ పత్రికలో పొందుపరుస్తూ భాష కూడా కోయ భాషలో రాయడం చాలా అభినందనీయము.
వరుడు కన్నరాజు మాట్లాడుతూ చిన్నతనం నుంచి తమ సంస్కృతి, భాషపై అభిమానం పెరిగిందని చెప్పారు. ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి రాహుల్ స్ఫూర్తితో తమ వివాహ శుభలేఖను కోయ భాషలో ముద్రించినట్లు తెలిపారు. వధువు శరణ్య మాట్లాడుతూ తాను టీచర్గా పనిచేస్తున్నానని, తమ భాషలో శుభలేఖ ముద్రించటం ఊహించని ప్రాచుర్యాన్ని తెచ్చిందని చెప్పారు. ఇది తమకెంతో సంతోషకరమని వెల్లడించారు.
కోయ భాష వచ్చి కూడా మరి మనం ఏం చేయగలుగుతున్నామని ఆలోచన చేసి, మరి నా వివాహము ఆగస్టు 3వ తారీఖున జరుగుతుంది కాబట్టి దానికి ముందుగానే 21వ తేదీన కోయ భాష దినోత్సవం సందర్భంగా పూర్తిగా యావత్ ఆదివాసీ తెగలకు సంబంధించినటువంటి అందరూ కూడా వెడ్డింగ్ కార్డులో వచ్చే విధంగా, మరి అందులోనే మా యొక్క సంస్కృతి సాంప్రదాయాలు అన్నీ కూడా వచ్చే విధంగా.
ప్రతి ఒక్కరూ తమ తమ సంస్కృతి సాంప్రదాయాలను గౌరవించాలని నాకు చిన్నప్పటి నుంచి సంస్కృతి సాంప్రదాయాల పట్ల ఎక్కువ ఇష్టం ఉంది.
ఆ ఉద్దేశంతోనే మా యొక్క కోయ సంస్కృతి, మా కోయ భాషని కూడా కాపాడాలని చెప్పి నేను, మా కాబోయే హస్బెండ్ ఇద్దరం కలిసి ఆహ్వాన పెళ్లి పత్రికను కోయ భాషలోనే ముద్రించాలని, ఇలా ముద్రించడం ద్వారా ప్రతి ఒక్కరు కూడా తమ తమ సాంప్రదాయాలని రెస్పెక్ట్ ఇస్తారని.
కోయ భాషలో తొలి వివాహ శుభలేఖ ఆదివాసీ సంస్కృతికి కొత్త గుర్తింపును తెచ్చింది. ఈ ప్రయత్నం గిరిజన భాష సంప్రదాయాలను భవిష్యత్ తరాలకు అందించే దిశగా ఒక ముందడుగు కానుందని ఆశిద్దాం. Bureau report, Doordarshan news.